హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు Earth Day కదండి, అందు గురించి బయటికి వెళ్ళి ఎర్త్ని ఎంతో కొంత నేను కొంత రక్షించాలండి. అంటే ఎంతో కాదండి, పార్క్లో మొన్న ఒక చోట ఒకసారి చూశాను కదండి, అక్కడ స్పూన్స్ అవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు పడేశారు. అలాంటివన్నీ అయినా కొంత ఏరదాము, అలాగే కొంతమందిని అవేర్ చేద్దాం. Earth Day కూడా సరస్వతి ఘాట్లో celbrate చేస్తున్నారని చెప్పారండి, అది కూడా కొంత మనం పార్టిసిపేట్ చేద్దామని నేను ఈ రకంగా అయితే బయలుదేరానండి. నేను ఎంతవరకు చేస్తానో ఏంటో కూడా నాకు తెలీదు, కానీ Earth Day అని ఇంట్లో ఖాళీగా కూర్చోవడం ఎందుకండి, బయటికి వెళ్ళి ఏదో ఒకటి చెయ్యాలి కదా. మనం మెసేజ్లు పెట్టేసుకుంటేనే అయిపోయిందండి. అందు గురించి కొంత చేయాలని అనుకుంటున్నాను. ఏం చేస్తాను ఏంటో.
ఈ విధంగా సరస్వతి ఘాట్లో అయితే Earth Day celebration అనేది ఏర్పాటు చేశారండి. ఉమాశంకర్ గారని ఆయన పత్రిజీని ఫాలో అవుతారండి, పిరమిడ్లో మెంబర్ ఆయన. వాళ్ళ సిస్టర్, వాళ్ళ మదర్ వీళ్ళందరూ కూడా దీన్ని కండక్ట్ చేశారు. ఇదివరకు కూడా ఒకసారి నేను ఈ ప్రోగ్రామ్ని బిఫోర్ లాస్ట్ ఇయర్ చూపించడం జరిగిందండి నా ఛానల్లో. అప్పుడు కూడా నేను వెళ్ళాను అనమాట. ఉమాశంకర్ గారు నా ర్యాలీలో అది కూడా పార్టిసిపేట్ చేయడానికి వచ్చారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అట్మాస్ఫియర్ ఎంత బాగుందోనండి. ముందు వెళ్ళగానే welcome drink లాగా, అంటే నిమ్మకాయ నీళ్ళలా ఉన్నాయండి అవి, అది ఇచ్చారు. తాగుతూ అసలు ఆ గాలి, ఆ వాతావరణం, అదే ఇంట్లో కూర్చుని ఉంటే కాసేపు ఈ వాతావరణాన్ని నేను చూడలేకపోదునండి. చక్కని వాతావరణంలో ఒక మంచి మీటింగ్ పెట్టి, అది కూడా మన భూమాత కోసం, భూమాతని ఏ విధంగా రక్షించుకోవాలనే విషయాలు చర్చించుకోవడం, మంచి విషయాలు పంచుకోవడం, అది కూడా గోదావరి మీద నుంచి వచ్చే చల్లని గాలుల్ని ఆస్వాదిస్తూ, ఇంకా అంతకంటే ఏం కావాలండి, చాలా బాగుంటుంది. అలాగే ఆయన మెడిటేషన్ చేసుకోమని చెప్తున్నారు. ఫస్ట్ స్టార్ట్ అయ్యే ముందు అందరూ కూడా శ్వాసని గమనిస్తూ ఉండండి. అంటే పత్రిజీకి సంబంధించి పిరమిడ్ ధ్యానంలో శ్వాస యొక్క అంటే రావడం వెళ్ళడం సహజంగా గమనించమంటారండి.
ఈ నదీ తీరాన ఇంత మంచి వాతావరణంలో
అది గమనిస్తూ ఉండమన్నారు. నేను కాసేపు ఇలాగా వీడియో తీసి తర్వాత నేను కూడా మెడిటేషన్ చేసుకోవడం జరిగిందండి.
ఏర్పాటు చేసుకున్నాం. సో మనతో పాటుగా
అలాంటి ప్లేసెస్లో మెడిటేషన్ కూడా చాలా బాగా కుదురుతుందండి.
కొత్త వాళ్ళు కూడా ఈరోజు మన కార్యక్రమంలో భాగస్వామ్యులు అవుతున్నారు.
మనం ఏం లేదండి, జస్ట్ ఎప్పుడు బయట ప్రపంచంలోనే ఉంటాం కదా, లోపల ప్రపంచంలో మన అంతర్ముఖం అయ్యి అలా కూర్చోవడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అందులోనూ ఇంత మంచి వాతావరణంలో అస్తమాను రాలేం కదండి. అంటే రావచ్చు, కానీ ఎందుకో రాలేమంతే. చాలా బాగుంటుంది, అది అందరికీ తెలుసు. అలా ఆస్వాదిస్తే ఎప్పుడైనా మనం మన గోదావరి పక్కనే ఉందండి, ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, మన కాతేరులో కూడా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది.
ధ్యానాన్ని కొనసాగించండి. సహజంగా
కానీ మనం వెళ్ళం కదండి, ఎక్కడో ఏదో ప్లేస్ చూసేయాలనుకుంటాం అంతే.
లోపలికి వెళ్ళే శ్వాసని అలాగే బయటకు వచ్చే శ్వాసని గమనిస్తూ సహజంగా జరిగే ఆ ప్రక్రియని మాత్రమే గమనిస్తూ ధ్యానాన్ని చేయండి.
ఆ వాతావరణాన్ని ఆస్వాదించడానికి కూడా ఒక ఇది ఉండాలండి, నిజంగా అదృష్టం ఉండాలి. అలా కూర్చొని మెడిటేషన్ చేసుకున్నా కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
ఇలా అక్కడ వాతావరణాన్ని మీకు చూపించాలని ఫస్ట్ కాసేపు నేను ఇలాగా అక్కడ ఉన్న సీనరీస్ అన్నింటినీ కూడా చూపించడం జరిగిందండి. చూడండి ఎంత అందంగా ఉందో, సూర్యుడు అస్తమించే టైం అన్నమాట. ఆ పిల్ల గాలులు ఆ గోదావరి నది మీద నుంచి చల్లగా మనల్ని తగులుతుంటే మనమేమో అలా మెడిటేషన్లోకి వెళ్తూ ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉంటే అసలు ఎంత బాగుందోనండి. ఆ రకంగా కాసేపు మెడిటేషన్ చేసుకున్న తర్వాత నేను ఏం చేశానంటే ఎంతో కొంత ఎర్త్ని సేవ్ చేసే కార్యక్రమం ఈరోజు చెయ్యాలి అనుకున్నాను కదండి. అందు గురించి పైనుంచి ఆ గోదావరి నది పక్కకి చూస్తుంటే, గోదావరి నది ఎక్కడున్నా మన వాళ్ళు చూడడానికి వెళ్తారు కదండి, ఎంజాయ్ చేయడానికి. ఓన్లీ ఎంజాయ్ చేసి అయితే రారండి. స్పూన్లతో వాటితో ఏదో ఒకటి తినడానికి వెళ్ళి ఆ స్పూన్లు అక్కడే పడేసి, అంటే కనీసం డస్ట్బిన్లో కూడా వేయరండి. అక్కడ మట్టిలో అది కలవకుండా ఎన్ని రోజులు అలా ఉండిపోద్ది అనేది వాళ్ళకి అనవసరం అండి. అక్కడ చూడండి ఆవులు గేదెలు ఎలా తింటున్నాయో, వాటి మధ్యలో మొత్తం చెత్తేనండి. అక్కడ ఉన్న గోదావరి నది మన వాళ్ళు అంటే మన వాళ్ళు ఎక్కడుంటే అక్కడే చెత్త ఉంటుందండి. మైకా కవర్లు, స్పూన్స్ అన్నీ చూడండి ఎలా కనిపిస్తున్నాయో. దాని గురించి నేను కిందకి వెళ్ళానంటే కవర్ కూడా తీసుకెళ్ళాను ఏమన్నా ఏరదామని. అందు గురించి స్పూన్స్ అండి, మొత్తం స్పూన్సే. ఎందుకంటే మిక్చర్ ఏదో తింటున్నారు, బయట మిక్చర్ బండి ఉందండి. ఆ తినేసి ఇక్కడికి వచ్చి ఆస్వాదించి స్పూన్ అలా గిట్ట కొట్టేస్తున్నారనమాట. అసలు ఏంటండి ఇది, ఆలోచించండి. అంటే మీరు వచ్చి తిని తర్వాత దాన్ని స్పూన్ ఇంటికి పట్టుకెళ్ళిపోండి పోనీ, లేకపోతే అక్కడ డస్ట్బిన్లు పెట్టారు కదండి, ఇక్కడే పడేయాలా? ఆ నదీ జలంలో కలిసి ఇది చివరికి అవి మైక్రో ప్లాస్టిక్స్ కింద తయారయ్యి అవి మళ్ళీ సముద్రంలోకి వెళ్తే ఆ సముద్రంలో ఉప్పు తయారయ్యి ఆ ప్లాస్టిక్ని మనమే తింటున్నామండి. ఆలోచించండి, మన తాతలు ఫోర్ ఫాదర్స్ అందరూ కూడా మంచివి పద్ధతులు పాటించారు కాబట్టి, ఇలా చేయలేదు కాబట్టి కనీసం ఇలా అన్నా ఉన్నామండి, లేకపోతే ఒక మొక్క మొలవకపోను. చూడండి అందులో ఎన్ని స్పూన్లు అంటే అందులో కలిసిపోయిన మట్టిలో అడుగునున్న స్పూన్లు ఎన్ని ఉంటాయంటారు? ఎప్పుడైనా మీరు సరదాగా అలా వెళ్ళినప్పుడు కవర్ పట్టుకెళ్ళి పోని అలా ఏరడానికి ఇదైతే ఏదైనా గ్లౌజ్ వేసుకుని కొంత సేవ చేయండి. అసలు ఆ సేవ కూడా మంచి సేవనండి. వెళ్ళి దేవుడికి దండం పెట్టడం, నీళ్లు జల్లుకోవడమే కాదండి గోదావరి నది దగ్గర. అసలు చూడండి ఎవరో ఆ ప్యాకింగ్ అండి, కనీసం అది ఏదో ప్యాకింగ్ చేయించుకుని తెచ్చుకున్నారు, కనీసం ఆ ప్యాకింగ్ని కూడా ఓపెన్ చేయలేదండి, కానీ అక్కడ పడేశారు. అది డస్ట్బిన్లో పడేయచ్చు కదండి. అలా ఉంటారండి జనాలు, ఏం చెప్తాం చెప్పండి. నేనైతే కొంతసేపు ఆ Earth Day రోజు ఆ గోదావరి నది దగ్గర ఆ ప్లాస్టిక్ని కాసేపు ఏరి ఇలాగా ఒక కవర్ మొత్తం ఏరానండి. అది ఫిల్ అయింది, తీసుకొచ్చేసాను కూడా. ఆ మొత్తం ఫిల్లింగ్గా ఏరి తీసుకొచ్చాను. తర్వాత ఇక్కడ కాసేపు ఇలాగా కూర్చునేటప్పటికి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందండి. చాలా మంచి ప్రోగ్రామ్ పెట్టారండి వాళ్ళు. అంటే ఎర్త్ యానిమల్స్ ఏ విధంగా బాధపడుతున్నాయి, ఎర్త్ని మనం ఏ విధంగా సంరక్షించుకోవాలి, ఎలా ఇబ్బంది పడుతున్నాం, అలాగే మనం వాడే రోజు వాడేవి మన టూత్పేస్ట్లో వాటిలో ఏముంది, ఎలాంటి వాటిని వాడాలి, ఎలాంటి వస్తువులను వాడాలి, అవన్నీ కూడా వాళ్ళు చక్కగా ప్రజెంట్ చేశారండి.
తగ్గిపోతుంది, ఫ్యూచర్ జనరేషన్ని మనం ఎలా కాపాడుకో అడాప్ట్ చేసుకుంటారా, ఎవరైనా పెంచుతారా, మళ్ళీ దానికి మెడిసిన్ని గ్యాదర్ చేసి
అంటే మనకి నలుగురిని అవేర్ చేయాలనే ఒక ఉద్దేశం కూడా చాలా గొప్పదండి.
యానిమల్స్కి ఎనలేని సేవ చేస్తున్నారు. దాంతో పాటుగా ఆయన శాకాహారి కూడా.
కానీ ఇలాంటి విషయాలకి పెద్ద ఎక్కువ జనం ఇంకా రావాలండి నిజంగా చెప్పాలంటే.
ఆయన ఒకసారి స్టేజ్ మీద welcome చేసుకుందాం. ఆయన ఎక్స్ ఎస్పీసీఏ మెంబర్ కూడా.
కానీ చాలా తక్కువ మంది వచ్చారు.
Thank you, thank you, thank you.
అంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, నేను కాదన్ను. కానీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైనా చూడండి చాలా తక్కువ మంది వచ్చారు కదా. అంటే మంచి విషయానికి పెద్ద ఎక్కువ మంది రారండి, ఎప్పుడు కూడా అంతే. అలాగే Earth Day రోజు వాళ్ళు celbrate చేసే ఎర్త్ డేలో నేను పార్టిసిపేట్ చేయడం, అదే నదీ మాత దగ్గర కొంతసేపు ఒక కవర్ నిండా స్పూన్స్ అవన్నీ ఏరుకుని తీసుకొచ్చి ఎంతో కొంత నాకు నేను రక్షించడం అనేది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ అనిపించిందండి, ఎప్పుడైనా ఒక అరగంట అలా వెళ్ళి ఏరుకుని వస్తూ ఉంటే ఎంతో కొంత ప్రతిరోజు ఎక్సర్సైజ్ కింద ఉంటుంది, అలాగే కొంత నేను సేవ్ చేసినట్టు కూడా ఉంటుంది అని అయితే నాకు అనిపించిందండి. మీరందరూ కూడా ఎప్పుడైనా వెళ్తే ఒక కవర్ తీసుకుని వెళ్ళండి, అలా ఏరి తీసుకురండి, నదీమాతకు సేవ చేసిన. ఉంటానండి, ఇంకో వీడియోలో మిగిలిన విశేషాలు.